హలో అందరికీ, ఈరోజు రెసిపీ వచ్చేసి మెత్తాల కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. అసలు ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో వంద గ్రాముల వరకు మెత్తాలు అయితే వేసుకుంటున్నాను. ఈ మెత్తాల్ని లైట్గా వేయించుకోవాలి. లైట్గా ఇలా వేయించుకున్న తర్వాత వేడి నీళ్ళలో అయితే వేసుకోవాలండి. వేడి నీళ్ళలో వేసుకోవడం వల్ల మెత్తాల పైన ఏమన్నా ఇసుక కానీ మట్టి కానీ ఉంటే నీట్గా వచ్చేస్తుంది. ఇలా వేడి నీళ్ళలో వేసిన తర్వాత రెండు నిమిషాలు అలానే ఉంచేసి ఒక స్పూన్తో కానీ లేకపోతే గరిటతో కానీ కలుపుకుంటే పైన ఉండే డస్ట్ అంతా వచ్చేస్తుంది. ఆ తర్వాత వీటిని సపరేట్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి సపరేట్ చేసుకున్నాక మళ్ళీ మనము వాటర్తో ఏం వాష్ చేయాల్సిన అవసరం లేదండి. వీటిని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది కర్రీకి. ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అలానే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న రెండు మీడియం సైజు ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. వేసుకొని ఈ మెత్తాల కర్రీకి ఆనియన్స్ మరి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, లైట్గా వేగితే చాలు. ఇప్పుడు కొంచెం వెల్లుల్లి అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత సన్న కట్ చేసుకున్న టమోటా ముక్కలు అయితే వేసుకోవాలి. అందులోనే కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు అయితే వేసుకొని వేయించుకోవాలి. ఇలా అంతా వేయించుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. టమోటా పైన స్కిన్ సపరేట్ అయిపోయేంత వరకు మగ్గించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వేయించుకోవాలి. ఇలా అంతా బాగా వేగిపోయిన తర్వాత మనము ఇందులో కారం పొడి అయితే యాడ్ చేసుకోవాలండి. నేను రెండు టేబుల్ స్పూన్స్ వరకు కారం పొడి యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. కొంచెం వాటర్ వేయడం వల్ల కింద మసాలాలు మాడకుండా ఉంటాయి. కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందే శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా మెత్తాళ్ళు, ఆ మెత్తాల్ని ఇందులో అయితే వేయాలండి. ఇందులో వేసిన తర్వాత మొత్తం బాగా ఒకసారి మిక్స్ చేయాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేయాలండి. అసలు ఈ మెత్తాల కర్రీ అయితే వేడి వేడి అన్నంలోకి కానీ సంగటిలోకి కానీ చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. ఇలా అంతా బాగా మిక్స్ చేసాం కదా, ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల వరకు మగ్గించుకుంటే మన మెత్తాల కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, ఆయిల్ కూడా పైకి రిలీజ్ అయింది కదా. మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందామండి. అంటే మన మెత్తాల కర్రీ కూడా రెడీ అయిపోయింది. అసలు ఈ మెత్తాల కర్రీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.